అని క్లెయిమ్ చేయడం వల్ల ఆ ల్యాండ్ వక్ఫ్కి వెళ్ళిపోయింది. ఇట్లా ల్యాండ్ జిహాద్ కింద చేస్తున్నారు. టూ థౌజండ్ థర్టీన్లో ఇంతవరకు ఇప్పటివరకు ఇట్లా చేసినవన్నీ ల్యా గవర్నమెంట్ ల్యాండ్లు, ఖాళీ ల్యాండ్లు, పార్కులు, స్టేడియంలు ఇవన్నీ పోంగా టూ థౌజండ్ థర్టీన్లో కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ ఇంకా సూపర్ పవర్స్ ఇచ్చింది. ఏంటి ఆ సూపర్ పవర్స్ అంటే, నాన్ ముస్లిం ల్యాండ్ను కూడా వక్ఫ్ మాది అని అన్నదంటే అది వక్ఫ్ది అయిపోతుంది. అంటే ఒక హిందూ ఎవరిదైనా ల్యాండ్ని, ఇప్పుడు మీరున్న అపార్ట్మెంట్ని వక్ఫ్ వచ్చేసి ఇది మాది అని అన్నదంటే మీరు దాన్ని ఖాళీ చేయాలి. ఎట్లా మేము ఖాళీ చేస్తాం? ఇప్పుడు ఎవరన్నా వచ్చేసి ఈ ల్యాండ్ మాది అని ఎవరన్నా అంటారా? అట్లా అన్నప్పుడు వాళ్ళు ప్రూఫ్లు చూపించాలి కదా అని మీరు అనుకుంటారు. టూ థౌజండ్ థర్టీన్లో కాంగ్రెస్ ప్రభుత్వం వక్ఫ్కి కొన్ని సూపర్ పవర్స్ ఇచ్చుడే కాకుండా ఒక ముస్లిం కోర్టును కూడా ఇచ్చేసింది. అంటే ఏంటిదంటే వక్ఫ్ ట్రైబ్యునల్ అంటారు దాన్ని. అంటే అందులోపల ఇస్లాం గురించి తెలిసిన ఇద్దరు వ్యక్తులు ఉంటారు, ఇద్దరు ముస్లిం ఐఏఎస్లు ఉంటారు, ఇద్దరు ముస్లిం ఎమ్మెల్యేలు ఉంటారు, ఇద్దరు ముస్లిం ఎంపీలు ఉంటారు, ఇద్దరు ముస్లిం ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ తెలిసిన వాళ్ళు ఉంటారు, ఇద్దరు ముస్లింలు బార్ కౌన్సిలింగ్ అడ్వకేట్స్ ఉంటారు. ఆ కోర్టుకి మనం వెళ్ళాలి. ఆ ముస్లిం కోర్టులో వీళ్ళందరు ముస్లిమ్స్ దగ్గర మీరు చూపించుకోవాలి. ఇప్పుడు నేను మీ ల్యాండ్ని నాది అని నేను అన్నా అంటే నేను ప్రూఫ్ చూపించాలి, దాని బర్డెన్ ఆఫ్ ప్రూఫ్ నా మీద ఉంటుంది. ఎందుకంటే అది నేను నాది అంటున్నా కాబట్టి నేను క్లెయిమ్ చేయాలి, ప్రూఫ్స్ చూపించాలి. కానీ వక్ఫ్ మీ ల్యాండ్ని నాది అని అన్నాను, వక్ఫ్ అన్నది అంటే మీరు ప్రూవ్ చేసుకోవాలి ఇది వక్ఫ్ది కాదు నాది అని. అయితే మీరు ఈ కోర్టుకి, ముస్లిం కోర్టుకి, వక్ఫ్ ట్రైబ్యునల్కి వెళ్తే మొన్నోళ్ళందరూ ముస్లింలు ఉంటారు, మీకు అక్కడ న్యాయం జరుగుతుందా? ఇప్పుడు మీ ఇంట్లో ఒక దొంగతనం జరిగింది, మీరు పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ చేయాలని పోయారు. అక్కడ ఉన్న మీ ఇంట్లో దొంగతనం చేసిన దొంగోడే అక్కడ పోలీస్ అనుకో, మీకేం న్యాయం జరుగుతుంది? అదే వక్ఫ్ కూడా మీ ల్యాండ్ని తీసుకుంటే అట్లే జరుగుతుంది. ఎవ్రీ టైం కాంగ్రెస్ ప్రభుత్వం మేము ఇంకా నెక్స్ట్ రాము అని అనుకున్నప్పుడల్లా ముస్లిం అపీజ్మెంట్ కింద ఇట్లాంటి భయంకరమైన చట్టాలు తీసుకొచ్చి వాళ్ళ చేతిలో పెట్టింది. నెక్స్ట్ ఎప్పుడైనా మళ్ళీ కాంగ్రెస్ అమంగళం ప్రతీతమవుగాక. ఒకవేళ తప్పిపోయి కాంగ్రెస్ వస్తే భారతదేశంలో ఉన్న హిందూ మహిళలందరూ బూర్కా వేసుకోవాలని ఒక చట్టం తెచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సింది లేదు. వక్ఫ్ లాంటివే కాదు, ఇంకెన్నో డేంజరస్ యాక్షన్ తీసుకొచ్చింది. అసలు భారతదేశంలో ముస్లింలు ఎంత వైలెంట్గా ఉండడానికి కూడా కారణం కాంగ్రెస్ ప్రభుత్వం. సో మన దగ్గర ఉన్న ఒకే ఒక ఆప్షన్ కాంగ్రెస్ ముక్త్ భారత్. ఈ amendment, Waqf amendment bill success అవ్వాలని, పార్లమెంట్లో ఎన్డీఏ కూటమిలో ఉన్న అందరూ కూడా దానికి సపోర్ట్ చేయాలని, వక్ఫ్కున్న ఈ సూపర్ పవర్స్ అన్నిటిని తగ్గించాలని మనం కోరుకుందాం. జై హింద్, జై భారత్.